మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రజాపాలన వేడుకలకు ఇచ్చేసిన తెలంగాణ పోరాట యోధులకు, ప్రజాప్రతినిధులకు, జిల్లా ప్రజలకు, అధికారులకు, అనధికారులకు, పట్టణ ప్రముఖులకు, పాత్రికేయ సోదరులకు నా యొక్క శుభాకాంక్షలు. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రజాప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహించ నిర్ణయించుకుంది. ఈ ప్రజాప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు అభయహస్తం హామీలను ఒక్కొక్కటిగా అధికారంలోకి వచ్చిన నలభై ఎనిమిది గంటల నుంచే అమలు చేయడం ప్రారంభించింది. అందులో మొదటి మహాలక్ష్మి పథకం. ఇచ్చిన ఆరు గ్యారంటీలలో రెండు గ్యారంటీలని ప్రభుత్వం బాధ్యతగా స్వీకరించి నలభై ఎనిమిది గంటల్లోనే ప్రారంభించి అమలు చేసిన చరిత్ర సృష్టించిన ప్రభుత్వం మనది. ఆడబిడ్డలకు తొలి ప్రాధాన్యత ఇస్తూ ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించాము. ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు రాష్ట్రంలో ఎనభై ఏడు కోట్ల పన్నెండు లక్షల మంది ఉచిత ప్రయాణాన్ని మహిళలు ప్రయాణం చేశారు. తద్వారా మహిళలకు రెండు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు ఆదాయం మరి వారికి ఆదా చేయగలిగాము. ఈ మహాలక్ష్మి పథకం కింద జిల్లాలో ఇప్పటి వరకు మన జిల్లాలో యాభై ఐదు లక్షల మంది మహిళలు ఉచిత రవాణా సౌకర్యాన్ని వినియోగించుకోగా, దీని ద్వారా మహిళలకు రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది లక్షలు అంటే రెండు కోట్ల పైనే మన మహిళలకు జిల్లాలో దీని ద్వారా ఆదాయం సమకూరింది. పేదలకు వరప్రదాయిని రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం పది లక్షలకు పెంపు పెంపు. రాష్ట్రంలో నిరుపేద సైతం కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళి ఖరీదైన వైద్యాన్ని పొందాలన్న లక్ష్యంతో ప్రజాప్రభుత్వం అధికారంలో రాగానే రాజీవ్ ఆరోగ్య ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా అందించే వైద్య చికిత్సల పరిమితిని ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయలకు పెంచింది. కొత్తగా నూట అరవై మూడు చికిత్సలను ఈ పథకంలో చేర్చింది. మొత్తం పద్దెనిమిది వందల ముప్పై ఐదు చికిత్సలకు గాను పది లక్షల రూపాయల మరి ఉచిత వైద్యం అందించ అందిస్తున్నాం. ఈ పథకం వల్ల మన జిల్లాలో పదివేల ఎనిమిది వందల డెబ్బై ఆరు మంది పేదలు చికిత్స పొందగలిగారు. ఇందుకు గాను ఇరవై రెండు కోట్లు తొంభై లక్షల మూడు వందల డెబ్బై నాలుగు రూపాయలు ఖర్చు ప్రభుత్వం చేశాం. అదేవిధంగా ఐదు వందలకే గ్యాస్ వంట సిలిండర్ పంపిణీ, ఆడబిడ్డల కన్నీళ్లు తుడవాలన్న లక్ష్యంతో ప్రారంభించిన మహాలక్ష్మి పథకంలోని మరో పథకం ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ ఇవ్వాలన్న ఆలోచన. ఈ కార్యక్రమాన్ని ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఏడున ప్రారంభించాం. నలభై లక్షల మంది లబ్ధిదారులతో మొదలైన ఈ పథకం ప్రస్తుతం రాష్ట్రంలో నలభై రెండు లక్షల తొంభై నాలుగు తొంభై లక్షల మంది లబ్ధి పొందుతున్నారు. ఈ పథకం మన జిల్లాలో ఒక కోటి పదహారు లక్షల మందికి లబ్ధి చేకూరుతూ ఉన్నది. దీనికి గాను ప్రభుత్వం నుండి మూడు కోట్ల డెబ్బై ఒక్క కోట్ల సబ్సిడీ ఇప్పటికే అందజేసింది. గృహజ్యోతితో పేదల ఇంట వెలుగులు నింపింది మన ప్రభుత్వం. నిరుపేద అల్పాదాయ వర్గాల వారికి విద్యుత్ బిల్లుల భారం తగ్గించి వారి గృహాలలో చీకట్లను పారదోలి విద్యుత్ కాంతులను నింపేందుకు గృహజ్యోతి పథకం అమలు చేస్తున్నాం. రెండు వందల యూనిట్ల కరెంట్ రెండు వందల యూనిట్ కంటే తక్కువ విద్యుత్ వాడే ప్రతి ఇంటికి ఉచిత వెలుగులు పంచుతున్నాం. ఈ పథకాన్ని రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ప్రారంభించాం. ప్రస్తుతం రాష్ట్రంలో నలభై ఎనిమిది లక్షల అరవై రెండు వేల ఆరు వందల ఎనభై రెండు మంది ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. జిల్లాలో ఇప్పటి వరకు తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై రెండు కుటుంబాలకు ఈ పథకంతో లబ్ధి చేకూరుతుంది. ఈ పథకం కింద ప్రభుత్వం ఇప్పటి వరకు సుమారు ప్రతి నెలకు మూడు కోట్ల సబ్సిడీని అందజేస్తున్నాం. ఇందిరమ్మ ఇల్లు పేద బడుగు బలహీన వర్గాల సొంత ఇంటి కల నెరవేర్చేందుకు ఇందిరమ్మ ఇండ్లు పేరుతో నూతన గృహ నిర్మాణ కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రారంభించింది. భద్రాద్రిలో పరమ పవిత్రుడైన శ్రీరాముని సన్నిధిలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈ పథకం ద్వారా ప్రతి నియోజకవర్గంలో కనీసం మూడు వేల ఐదు వందల ఇండ్లు చొప్పున రాష్ట్రంలో ఈ ఆర్థిక సంవత్సరంలో మొత్తానికి నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు నిర్మాణం లక్ష్యంగా ముందుకు సాగుతూ ఉన్నాం. రైతన్నలకు ఇచ్చిన మాట రెండు లక్షల రుణమాఫీ మాట ఇస్తే నిలబెట్టుకునే ప్రభుత్వంగా మన ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు రెండు లక్షల రూపాయల వరకు రైతుల రుణమాఫీ చేసి చూపించాం. రుణమాఫీతో తెలంగాణలో రైతులు రుణ విముక్తులై స్వేచ్ఛావాయువులు పీలుస్తూ ఉన్నారు. ఈ రెండు లక్షల రూపాయల లోపు రుణమాఫీకి గాను రాష్ట్రంలో ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల అరవై ఏడు వేల రైతుల లోన్ అకౌంట్లకు గాను సుమారు పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లు మరి రూపాయలను ఇప్పటికే రైతుల ఖాతాల్లో జమ జమ చేశాం. మూడు విడతలలో జిల్లాల్లో మూడు విడతలు గాను మన జిల్లాలో యాభై తొమ్మిది వేల నూట నలభై మంది రైతుల ఖాతాలలో రుణమాఫీ పథకం కింద సుమారు ఐదు వందల పదహారు కోట్ల జ జమ చేయడం జరిగింది. రైతు భరోసా పథకం కింద అర్హులైన రైతు అందరికీ రైతు భరోసా పథకానికి ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున అందించాలన్నది మన ప్రభుత్వ సంకల్పం. గతంలో అమలు జరిగిన రైతు బంధు పథకం కింద ఎకరాకు సంవత్సరానికి పదివేల రూపాయలు మాత్రమే చెల్లించారు. అదేవిధంగా ఆర్థిక దుర్వినియోగం కూడా చేపట్టడం జరిగింది. మన ప్రభుత్వం విధి విధానాలు రూపొందించి ఆర్థిక దుర్వినియోగ దుర్వినియోగాన్ని కట్టడి చేస్తూనే నిజమైన లబ్ధిదారులను రైతు భరోసా పథకం కింద అమలు చేయబోతా ఉంది. సన్న వడ్లకి ఐదు వందల రూపాయలు బోనస్. మన రాష్ట్రంలో వరి సాగు చాలా విస్తారంగా సాగుతూ ఉంది. కానీ పండిన పంటకు సరైన గిట్టుబాటు ధర రాక రైతన్నలు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. రాష్ట్రంలో సన్న రకం వరి ధాన్యం సాగును ప్రోత్సహించేందుకు కింటాకు ఐదు వందల రూపాయల బోనస్ చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. పంటల బీమా పథకం. రైతులకు పంటల బీమా పథకం వర్తింపజేయడానికి ఈ సంవత్సరం నుండి ఫసల్ బీమా యోజన పథకంలో చేరాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకం కింద రైతుల తరపున బీమా ప్రీమియాన్ని ప్రభుత్వమే చెల్లిస్తుంది. అంతేకాకుండా వ్యవసాయ మరియు రైతు సంక్షేమం కోసం ప్రభుత్వం తెలంగాణ వ్యవసాయ మరియు రైతు సంక్షేమ కమిషన్ను ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది. విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు. తెలంగాణలో విద్యా వ్యవస్థను మెరుగుపరచడానికి తెలంగాణ విద్యా కమిషన్ను ప్రారంభించి ప్రభుత్వం కమిషన్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంగన్వాడీలను ప్రీ ప్రైమరీ స్కూళ్ళుగా మార్చబోతా ఉన్నాం. ప్రాథమిక పాఠశాలలు మొదలుపెట్టుకొని విశ్వవిద్యాలయాల వరకు నాణ్యమైన విద్యా బోధన, నైపుణ్య శిక్షణ, ఉపాధి కల్పనకు ఒక మిషన్ మోడ్లో చేయాలని ప్రభుత్వం సంకల్పి గట్టి సంకల్పంతో ఉన్నది. పాఠశాలలు తెరిచిన రోజునే పిల్లలందరికీ యూనిఫారాలు, పాఠ్య పుస్తకాలు అందజేశాము. అమ్మ ఆదర్శ పాఠశా పాఠశాలల కమిటీల ద్వారా మౌఖిక మౌఖిక వసతులు కల్పిస్తున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థుల కోసం ప్రతి నియోజకవర్గంలో ఒకే ఆవరణలో ఇరవై ఐదు ఎకరాల స్థలంలో ఇంటగ్రేటెడ్ మోడల్ స్కూళ్లను ప్రతి నియోజకవర్గంలో ప్రారంభించబోతా ఉన్నాం. ఆగస్టు, సెప్టెంబర్ మాసాలలో కురిసిన వర్షాలకు జిల్లాలోని ఆకేరు, మున్నేరు, పాలేరు వాగులు పూర్తి స్థాయిలో ప్రమాద స్థాయిలో ప్రవహించడం మరియు జిల్లాలో గల చెరువులన్నీ మత్తళ్ళు, అదేవిధంగా కట్టలు మరి ప్రమాదం గురి కావడం జరిగింది. ఇట్టి విషయంలో జిల్లా యంత్రాంగం ప్రాణ నష్టం జరగకుండా ముందస్తు చర్యలు గట్టిగా చేపట్టినారు. ఈ సందర్భంగా జిల్లా యంత్రాంగాన్ని కూడా అభినందిస్తున్నాను. మారుమూల గ్రామాలు, నిరుపేదలు నివసిస్తున్న ఈ జిల్లా సమగ్రాభివృద్ధికి నిత్యం కృషి చేస్తున్న గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యుల గారికి, శాసన మండలి శాసనసభ్యులకు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు, జిల్లా ప్రజలకు, ప్రభుత్వ యంత్రాంగానికి, పాత్రికేయ సోదరులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై ప్రజా తెలంగాణ.